ఇస్రో సరికొత్త చరిత్ర సృష్టించింది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్పేడెక్స్ మిషన్ లో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ మిషన్ సక్సెస్ తో అగ్రదేశాలకే పరిమితమైన డాకింగ్ టెక్నాలజీ ఇప్పుడు భారత్ వశమైంది. ఇంతకీ ఏంటి డాకింగ్ ఎక్స్పెరిమెంట్? భవిష్యత్తులో ఇస్రో చేపట్టబోయే కీలక ప్రయోగాలేంటి?
అంతరిక్షంలో అత్యంత వేగంగా తిరుగుతున్న రెండు శాటిలైట్లు లేదంటే ఒక రాకెట్ను స్పేస్ సెంటర్కు అనుసంధానం చేయడమే డాకింగ్. ఈ టెక్నాలజీని ప్రయోగించడానికి రెండు శాటిలైట్లను గత నెల 30న అంతరిక్షంలోకి పంపించింది ఇస్రో. ఇందులో SDX-01 అనే చేజర్ శాటిలైట్, SDX-02 అనే టార్గెట్ శాటిలైట్ ఉన్నాయి. రెండింటి మధ్య 20 కిలోమీటర్ల దూరం ఉండేలా కక్షలోకి ప్రవేశపెట్టారు. శాటిలైట్ల మధ్య దూరాన్ని మొదటగా 5 కిలోమీటర్లు, ఆ తర్వాత 1.5 కిలోమీటర్లు, ఆపై 3 మీటర్ల దగ్గరగా ఉండే హోల్డ్ పాయింట్ దగ్గరకు తీసుకువెళ్లారు. అక్కడి నుంచి చేజర్ శాటిలైట్ ఆటోమేటిక్గా డాక్ అయింది. టార్గెట్ చేజర్ శాటిలైట్లను 3 మీటర్ల దగ్గరకు తీసుకువెళ్లి హోల్డ్ పాయింట్లో వదిలేసిన తర్వాత రెండింటిలో ఉండే అడ్వాన్స్డ్ సెన్సార్లు తమ పని తాము చేసుకుపోయాయి. లాజర్ రేంజ్ ఫైండర్, డాకింగ్ సెన్సార్లు ఉపయోగించుకొని చేజర్ శాటిలైట్ తనంతట తానే టార్గెట్ శాటిలైట్ డాకింగ్ మెకానిజంతో అనుసంధానమైంది. రెండు శాటిలైట్లలో ఐడెంటికల్ ఆండ్రోజీనియస్ సిస్టమ్స్ ఉండేలా డిజైన్ చేయడంతో కనెక్ట్ అయ్యాయి. సాధారణంగా అంతరిక్షంలో అనుసంధానమయ్యే స్పేస్ క్రాఫ్ట్స్లో ఒక మేల్, మరో ఫీమేల్ డాకింగ్ మెకానిజం ఉంటుంది. రెండు మేల్, రెండు ఫీమేల్ ఉంటే అవి అనుసంధానం కావు. ఇస్రో మాత్రం లేటెస్ట్ టెక్నాలజీ వాడింది. ఇందులో ఆండ్రోజీనియస్ మెకానిజం ఉపయోగించారు. ఈ వ్యవస్థ ఉంటే ఏ స్పేస్ క్రాఫ్ట్తో అయినా ఇది అనుసంధానం అవుతుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు ఏదైనా స్పేస్ క్రాఫ్ట్ అనుసంధానం కావాలంటే 24 మోటార్లను ఉపయోగించి మాన్యువర్ చేస్తారు. అయితే ఇస్రో మాత్రం కేవలం 2 మోటార్లు మాత్రమే ఉపయోగించి అత్యంత క్లిష్టమైన ప్రక్రియను పూర్తి చేసింది. ఈ కారణంగా డాకింగ్ టెక్నాలజీ ఖర్చు భారీగా తగ్గిపోయింది. ఇస్రో డాకింగ్ టెక్నాలజీని విజయవంతంగా పూర్తి చేయడంతో భవిష్యత్ ప్రయోగాలపై ఆశలు పెరిగాయి. 2035 కల్లా భారత్ స్పేస్ స్టేషన్ను నిర్మించాలని ఇస్రో భావిస్తోంది. దీనికి డాకింగ్ టెక్నాలజీ అత్యంత కీలకం కానుంది. అలాగే 2040 కల్లా చంద్రుని మీదకు వ్యోమగాములను పంపాలనుకుంటోంది ఇస్రో. లేటెస్ట్గా వచ్చిన డాకింగ్ టెక్నాలజీతో చంద్రయాన్ 4కి లైన్ క్లియర్ అయింది. ఇస్రో చేపట్టిన ఈ ప్రయోగం విజయవంతం కావడంతో అటానమస్ డాకింగ్ కెపాసిటీ ఉన్న అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాల పక్కన నిలిచింది భారత్. ఈ ప్రయోగంతో ప్రపంచంలో అధునాతన టెక్నాలజీని కలిగి ఉన్న నాలుగో దేశంగా అవతరించింది.